Praise the Lord. Shalom. క్రీస్తునందు నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మరొక రోజు దేవుని యొక్క సముఖములో దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు, ప్రార్థించుటకు మీరు వచ్చేసినందుకు మీకు వందనాలు. బాగున్నారు కదా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన పిల్లలకు మనము మాట్లాడేదాన్ని మనం నేర్పిస్తాం. ఇలాగ మాట్లాడాలి, అలాగ మాట్లాడాలని. అలాగనే మనము మన పిల్లలకి ఇలాగ మాట్లాడకూడదు అని కూడా మనం వాళ్ళకి నేర్పిస్తాం. ఎందుకంటే చెడ్డ మాటలు కానీ, వేరే వాళ్ళకి కోపాన్ని తెప్పించే విషయం కానీ, లేకపోతే వేరే వాళ్ళకి విరోధముగా మాట్లాడేటువంటి విషయాల్ని మనము చెప్తాము. మాట్లాడకు, అది మంచిది కాదు, అలా మాట్లాడకూడదు అని మనము చెప్పిస్తాం కదా. ప్రియమైన దేవుని జనులారా, అదే విధముగా యేసుక్రీస్తు ప్రభువు మనము చాలాసార్లు చాలామంది పాస్టర్లు, పాస్టర్మ గారు మనకి ఎలా ప్రార్థించాలో నేర్పిస్తారు. ఈరోజు మనము ఆ విధముగా ఎలా ప్రార్థించకూడదు అని చెప్పి మన ప్రభువు మనకి నేర్పిస్తున్నాడో మనము కొంచెం చూసుకున్నాం. ఈరోజు మనము చూసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి వాక్యము మత్తయి రాసినటువంటి ఆ ఒక సువార్త ఆరవ అధ్యాయం ఏడవ వచనములో మనము చూసినప్పుడు, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు ఆ వచింపవద్దు, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. ఇక్కడ ఈ మాట మీకు బాగా అర్థమైంది. దీనిలో వివరించడానికి ఏమీ లేదు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రియమైన వాళ్ళారా, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అంటే వేరే వాళ్ళు ఎలాగ ప్రార్థన చేస్తారో, అన్ని జనులు లేకపోతే దేవుణ్ణి ఎరగిన వారు కొంతమంది ఎలా ప్రార్థన చేస్తారో దాన్ని చూసి మీరు ప్రార్థన చేసేది కాదు. మీ ప్రార్థన వారి ప్రార్థనలాగా ఉండకూడదు అనేది మనము చూస్తున్నాం. ప్రభు మనకి సెలవిచ్చేది ఏమనగా, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె చేయకూడదు. అన్యజనుల వలె అన్యజనులు ఎలా ప్రార్థన చేస్తారు అని మనము చూడగా వారు వ్యర్థమైన మాటలు వచిస్తారు, అంటే చెప్తూ ఉంటారు. కానీ నువ్వైతే వ్యర్థమైన మాటలను వచింపవద్దు అని మొదటిది చెప్తున్నది. వ్యర్థమైనటువంటి మాటలు మనం పలకకూడదు. చాలాసార్లు మనము వేరే వాళ్ళు చూస్తున్నారని చెప్పి, వేరే వాళ్ళు వింటున్నారని చెప్పి మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. అది మంచిది కాదు కదా. నేను ఒక ఎగ్జాంపుల్ని నేను చెప్తున్నాను. ఒకవేళ మనము ప్రార్థనాలయంలో అంటే చర్చిలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటాం.
కొన్నిసార్లు కొంతమందిని మనము చూస్తాం, వాళ్ళు ప్రార్థన చేయరు కానీ అటు ఇటు చూస్తూ ఉంటారు, ఏదో ఏదో ఒకలాగా ఏదో ఆలోచిస్తూ చింతిస్తూ ఏదో ఉంటారు. కానీ ఒకవేళ సడన్గా ఒక పాస్టర్ గారు అలా వచ్చారనుకోండి, ఏం చేస్తారంటే వాళ్ళు అయ్యో పాస్టర్ వచ్చారు కదా అని చెప్పేసి కళ్ళు మూసుకొని వాళ్ళు ప్రార్థించే విధముగా వాళ్ళు ఏదో ఒకటి ప్రార్థించే విధముగా నటిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుని మాటలు మనకి వ్యర్థమైనటువంటి మాటలు వచ్చింపవద్దు, ఊరికనే పలికేటువంటి మాటలు పలకవద్దు అని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. రెండవదిగా, విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినుబడనని వారు తలంచుచున్నారు. వాళ్ళు అనుకుంటున్నారు కానీ వాళ్ళు విస్తరించి మాట్లాడటం వలన దేవుడు వినడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటిది వ్యర్థముగా ప్రార్థించటము, రెండవది విస్తరించి అంటే పొడుగ్గా ప్రార్థన చేస్తే మా ప్రార్థనని ప్రభు వింటాడని చెప్పి అనుకోవటం అది తప్పు. అంటే పొడుగ్గా మీరు ప్రార్థన చేయకూడదు అని నా ఒక ఉద్దేశం కాదు, కానీ పొడుగ్గా అంటే అవసరం లేని కొంతమంది ఉండగానే వాళ్ళ వాళ్ళ యొక్క విషయాల్లో ప్రార్థన చేయటం మంచిది కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ప్రభు అలాగే ఆ ప్రార్థన గురించి చెప్తూ మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో చెప్తారు, కాబట్టి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకొందుమా అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటిని విషయమై విచారింతురు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియదా? అది తెలియను అని చెప్పి అక్కడ చెప్తూ ఉన్నది. అంటే ఇక్కడ మన ప్రార్థన చింతింపనటువంటిది, చింత చేసేటువంటి ప్రార్థనగాను, లేకంటే దుఃఖముతో విచారిస్తూ మనము చేసిన ప్రార్థన దేవుడు వినడు. మనం నమ్మకముతో ప్రార్థన చేయాలి కదా. దేవుని వాక్యం అదే మనకి సెలవిచ్చేది ఉండే సెలవిచ్చేది మనం నమ్మకముతో ప్రార్థన చేయాలి. లూకా రాసిన సువార్తలో పన్నెండు అధ్యాయం ముప్పై వచనములో, ఈ లోకపు జనులు వీటన్నిటిని వెదుకుదురు, ఇవి మీకు కావలసినవని మీ తండ్రికి తెలియను అని అక్కడ తెలియజేస్తుంది. నమ్మకముతో ప్రార్థన చేసిన యెడల దేవుడు మనకిస్తాడని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, యోహాను రాసిన సువార్త పదహారు ఇరవై మూడు వచనములో, ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడగరు, మీరు నా తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ వాక్యములో నేను తీసుకున్నది ఏమంటే, ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడగరు, లేకపోతే కొన్ని చోట్ల ఇలా రాయబడింది, మీరు నన్ను ప్రశ్నించరు అని రాయబడింది. You will not క్వశ్చన్ మీ అంత అంటే మీరు నన్ను అడగరు, ఏమి ప్రశ్నించరు. అంటే దేవుడా ఎందుకు ఇవ్వలేదు, దేవుడా ఎందుకు నా ప్రార్థన నా మొరని ఆలకించలేదు అని చెప్పేటువంటి కొన్ని మాటలు. అంటే మన ప్రార్థన ఆ విధముగా ఉండకూడదు. ఎందుకంటే మన ప్రభువుకు మన ప్రార్థన బాగా తెలుసు, మన అవసరత బాగా తెలుసు. కాబట్టి మనము ఇలాగ పొడుగ్గా, వ్యర్థముగా, అపనమ్మకముతో, ఆ ఒకవేళ ప్రశ్నిస్తూ, దుఃఖముతో, దుఃఖముతో అంటే మనము నా నా ఉద్దేశం బాధతో, ఏదో ప్రార్థన అంటే బాధ. కొన్నిసార్లు తల్లిదండ్రులు బలవంత పెట్టారు పెట్టారు మా మమ్మీ చూస్తుంది, మా డాడీ చూస్తారు, ఓ నేను అంటే భోజనం భోజనం తినకముందు నేను ప్రార్థన చేయాలి, లేకపోతే వాళ్ళు చూస్తూ ఉంటారు అనే విధంగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అలా అనుకుంటుంటారు. కానీ మనము అలాంటి ప్రార్థన చేయకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి కానీ ఆ పొడుగ్గా నేను వీడియో చేస్తే మీరు ఎవరు చూస్తారో నాకు తెలియదు. కానీ కాబట్టి ఈ వీడియోని మీరు ఇప్పుడు దాకా చూసినందుకు నేను వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువు మనకు కూడా ఇలాంటి ప్రార్థన చేయకుండా ఉండటానికి మనకు సహాయం చేయని, ఆ ఒక స్నేహితుని ముందు నా ఒక కుటుంబమునకు ప్రార్థన చేస్తూ ఆ అంటే స్వార్థమైన ప్రార్థన చేయకూడదు. మీకు సమరయుడు మరియు ఒక పరిసాయుడు ఆ ఆలయానికి, దేవుని స్థలానికి వెళ్ళి ప్రార్థించింది కూడా మీకు తెలుసు. వాడు ఏం చేస్తాడంటే తనను హెచ్చించుకొని ప్రార్థించెను, దేవుడు ఆ ప్రార్థనని వినలేదు. తగ్గింపు ఉండేటువంటి ఒక ప్రార్థన దేవునికి ఇష్టం. సో ఇలాంటి ప్రార్థన మనం చేయకుండా ఉంటే ప్రభు మనకు ఖచ్చితంగా దేవుని యొక్క కృప, మనకి యొక్క దయ మనకు చూపిస్తాడు. ఈరోజు దేవుడు మనకి ఇలాంటి విషయాలు మనసులో పెట్టుకొని మనం ప్రార్థన చేయకుండా సరిగ్గా దేవునికి ఇష్టమైన ప్రార్థన చేసుకున్నాం. ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, రక్షకుడా, మీ యొక్క మధురమైన నామములో ఈరోజు ఈ ఒక విషయాన్ని మీరు మేము ధ్యానించుటకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి మీకు మేము వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు మంచివారు. ప్రభువా, మీ పిల్లలు మేము కాబట్టి మేము ఎలా ప్రార్థించాలో మాకు నేర్పిస్తారు, ఎలా ప్రార్థించుటకూడదు ప్రార్థించకూడదో మీరు నేర్పిస్తారు. ఈరోజు మేము ఎలా ప్రార్థించకూడదు అని చెప్పి మీరు నేర్పించిన ఈ కొన్ని విషయాల కొరకు నీకు వందనాలు. వినినటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడు, దేవా, నీ యొక్క పరిశుద్ధమైన నామములో ఇవి జాగ్రత్త పడి ప్రభువా మేము ఇలాంటి ప్రార్థన చేయకుండా ఉండటానికి మాకు కృప చూపించండి. ఈరోజు ఎవరైతే నాతో కలిసి ప్రార్థిస్తున్నారో వాళ్ళకును వాళ్ళ కుటుంబానికి మీ యొక్క దైవికమైనటువంటి సమాధానముని, దీవెనల్ని మీరు అందచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన విన్నందుకు నీకు వందనాలు. ఈరోజు మాకు తోడుగా ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన వారలారా, thank you so much. God bless you. Shalom.